ఎమర్జెన్సీ సమయంలోని దాదాపుగా ఒక లక్ష నలభై వేల మందిని అరెస్ట్ చేశారు. అందులోని ప్రముఖ లీడర్స్ అయిన నేటి లీడర్లైన అద్వానీ గారు, వాజ్పేయి, నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాగే సంఘ సంఘ సేవకులు ఎంతోమంది ఎమర్జెన్సీ సమయంలో అరెస్ట్ అయ్యారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.